ఇప్పుడు ఇది బూందీలోకా?
మిఠాయి.
మిఠాయికా? మిఠాయి అంటే?
బెల్లం పాకం పెట్టి ఉండలు చేస్తారు.
బెల్లం పాకంతో ఉండలా?
ఉండలు చేయనమ్మా.
ఉమ్.
పల్లెంలో పోసి బెల్లాలు పోస్తా, అచ్చు పోస్తా.
అచ్చు పోసిద్దంట.
నేను చేయలేను ఉండలు.
అవి పొంగాలా అవసరం లేదు? అది ఇక అవి సన్నగా వచ్చినాయి కదా అవి అక్కడ.
అట్లా పొంగాలి.
ఇట్ట ఉండాలి. ఇందాక నూనె కానక అయ్యి పొయ్యి అయ్యి. దీంట్లోనే పోయినా.
ఇప్పుడు ఎర్రగా రావాల్సిన అవసరం లేదా?
బూందికి అయితే ఎర్రగా రావాలి.
ఇలా మిఠాయికి అయితే అవసరం లేదు, ఆ పని తీసేస్తే చాలు.
ఆహా.
ఆ,
ఇప్పుడు తీయాలి. పంచదార మిఠాయికి అయితే.
ఆ,
బెల్లం మిఠాయికి అయితే ఇంకోసేపు ఉండాలి, బూందికి అయితే ఇంకా సేపు ఉండాలి.
ఆహా.
మొన్న నైవేద్యాలకు బూంది దూసి పంపించా కదా.
ఆ,
దఫాలు మిఠాయిను కారపూస ఉండొచ్చులే.
ఆ.
చక్కపకోడి కానీ కారపూస. ఏడు ఒక్కొక్క లోనికి నెడుతూ ఉండు, కొంచెం కొంచెం ఒక అంగుళం అంగుళం నెడుతూ ఉండు.
ఏ పిండితో చేస్తారు ఇది?
వరిపిండి, శనగపిండి.
ప్రాసెస్ చెప్పు, అది ఎలా చేస్తారు చెప్పు.
బరక కావాలి బూందికి.
ఆ,
బరక, వరిపిండిను శనగపిండి, బరక బరక పిండి.
ఆ, ఆ.
అది కలిపి పోయాలి ఉట్టి నీళ్ళతోటి.
బరకంటే?
గరుగ్గా ఉంటుంది అంటే మెత్తగా ఉంటుంది.
ఆ,
బరక అంటారు దాన్ని.
పిండినా? తర్వాత?
అని కొలత సాలడ్ పిండి అయితే సాలడ్ వరిపిండి, సాలడ్ శనగపిండి బిల్డప్ మిఠాయి.
కొలత.
పంచదార మిఠాయికి అయితే కొంచెం శనగ వరిపిండి, తడిపిండి కావాలి అవి.
తర్వాత ఇక నీళ్ళు కలుపుకోవాలా? నీళ్ళు కలుపుకొని,
నీళ్ళు కలిపి,
నీళ్ళు కలిపి అట్లా ఇట్లా చేసుకోవాలి. ఇంకా ఆరి వేడిపోయిన తర్వాత ఇంకా ఉండలుగా చేసుకో. అటు అది బెల్లగా ఏంటది?
ఇంకొకరు కలర్ కావాలి
బెల్లం అదే ఇప్పుడు బెల్లం కొట్టి దీంట్లో తర్వాత ఏంది చెప్పు?
బెల్లం కొట్టాలి. పాకం పట్టాలి.
పాకం పట్టాలి.
పాకం పట్టి ఆ పాకంలో ఈ బూంది పోసి కొంచెం నెయ్యి వేసి చివరికి అచ్చులాగా పోసుకోవచ్చు, ఉండల్లాగా చేసుకోవచ్చు. అది ఎవరిష్టం వాళ్ళకి.